AndariSamacharam ఛానల్కి స్వాగతం. ఇదేం బీహార్ కాదు, ఇది మన ఆంధ్రప్రదేశ్, మన ఎన్టీఆర్ జిల్లా. ప్రజాస్వామ్యానికి గర్వంగా నిలిచి ఈ నేలపై నేడు ఓ చేదు ఘట్టం నమోదైంది. ఇది తిరువూరు మున్సిపాలిటీ ఎన్నికల నేపథ్యంలో జరిగిన ఓ రాజకీయ అరాచక చరిత్ర. తిరువూరులోని చైర్మన్ ఎన్నికల సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లను ఎన్నికలకు హాజరు కాకుండా అడ్డుకునే కుట్రకు కూటమి నేతలు తెరలేపారు. కూటమి ఎమ్మెల్యే కొలికపూడి పోలీసుల సమక్షంలోనే రెచ్చిపోయారు. టీడీపీ మూకలు వైసీపీ కార్యకర్తలపై దాడికి దిగారు. కౌన్సిలర్లను భయపెట్టే ప్రయత్నం చేశారు. ప్రజాస్వామ్య పద్ధతులపై విరుచుకుపడ్డారు. పోలీసులు అక్కడే ఉన్నారు, కానీ చూడటం తప్ప ఏం చేయలేదు. ఇది ఎలాగో ఓ రాజకీయ పార్టీకి జరిగిన దాడి కాదు, ఇది ప్రజాస్వామ్యానికి జరిగిన దాడి. ఓటింగ్ అనే గౌరవప్రదమైన ప్రక్రియను గండికి గట్టేశారు. ప్రతిపక్షాల్లో ఎవరు ఇదే పనిచేసి ఉంటే జైలుకెళ్లేవారు, కేసులు వచ్చేవి, మీడియా హడావుడి చేసేది. కానీ అధికారంలో ఉన్నవారు చేస్తే చూపులు మూసుకుని మౌనం విడిచి నిలబడతామా? తిరువూరులో జరిగిన ఈ ఘటన ప్రజలే గర్వించే ప్రాంతాన్ని గందరగోళంగా మార్చింది. ఈ వీడియోలో మీరు ప్రత్యక్షంగా చూస్తారు ఎలా ఎమ్మెల్యే కొలికపూడి రెచ్చిపోయారు, ఎలా పోలీసుల సమక్షంలోని నియమాన్ని తుంచారో, ప్రజాస్వామ్యం ఎంత తక్కువగా మిగిలిందో ఈ సంఘటన తెలియజేస్తుంది. మన ఓటు మన హక్కు, మన గౌరవం. ఇలా దాడులకు గురవుతున్నప్పుడు మౌనంగా ఉండకూడదు. ప్రతి ఒక్కరు ఇది చూసి ఆలోచించాలి, ప్రశ్నించాలి, స్పందించాలి. ఇది కేవలం ఒక పార్టీపై దాడి కాదు, ఇది ప్రజాస్వామ్య హత్య. ఇది మన నేటి ఎన్టీఆర్ జిల్లా ఓ కన్నీటి నిజం. ఇలాంటి అప్డేట్స్ కోసం మా అందరి సమాచారం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, పంచుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి.